ఇది మనం బావి దగ్గర మోటరు మనం సెల్ ద్వారా స్టార్ట్ చేసుకునే స్టార్టర్ అనమాట. ఇది ఇది దీనికి మనకు సిమ్ ద్వారా మనకి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సిమ్ వేయాల్సి ఉంటుంది. దాంట్లో కూడా సిమ్ వేసి మన ఫోన్కు కనెక్ట్ చేసుకున్నట్టయితే మనం మన ఫోన్ ద్వారా ఈ మోటార్ని స్టార్ట్ చేయటం జరుగుద్ది. అయితే ఇది మనం ఆన్లైన్లో తెప్పించాము. బయట కూడా దొరుకుతాయి మనకి, చాలా రకాల కంపెనీలు దొరుకుతాయి. మనం ఎల్టీ కంపెనీ తేయడం జరిగింది. అవి అక్కడ సిమ్ వేయాలన్నమాట. దాంట్లో సిమ్ వేసి మనం ఫిట్ చేయాల్సి ఉంటుంది. క్యాప్ పెట్టేసి తర్వాత అది యాంటీనా, మనకు బయట యాంటీనా ఉంటుంది. ఆ యాంటీనా ఎందుకంటే బాక్స్లో ఫిట్ చేస్తాం కాబట్టి మనకు సిగ్నల్ ఒకసారి రావచ్చు రాకపోవచ్చు అనేది వాళ్ళు యాంటీనా కూడా ఇవ్వటం జరిగింది బయట పెట్టుకోవటం కోసం. మొత్తం బాక్స్ అదే అనమాట, అంతే ఉంటుంది. చిన్న బాక్స్, మన ఆన్ ఆఫ్ స్టార్టర్ అంతే ఇది కూడా ఉంటుంది. అది యాంటీనా వైర్ అనమాట, యాంటీనా యాంటీనా వైర్ అనమాట. అది మనం ఇందాక చూపెట్టే కదా, దానికి ఆ ఫిట్ చేసుకొని మనం బయట మామూలుగా వదిలేస్తే సరిపోతుంది. ఆ ఫిట్టింగ్ చేసిన దాంట్లో మనం కూడా చూపెట్టడం జరిగిందనమాట. అది యాంటీనా, యాంటీనా అది బాక్స్ బయట ఉండాలి, బాక్స్ లోపల లేకుండా బాక్స్ బయట ఉండాలి. ఇదేమో మనకి ఆ స్టార్టర్కి తర్వాత ఈ బాక్స్ ఫిట్ చేయడం కోసం మొత్తం ఆ కేబుల్ వైర్స్ అనమాట. ఆ వైర్స్ వైర్స్ కూడా స్టాండర్డ్ వైర్స్ ఉన్నాయి, బాగానే ఉన్నాయి. మీరు ఇది ఈ మరి ఆన్లైన్లో అయినా బయట అయినా తెచ్చుకోవచ్చు. చాలా రకాల కంపెనీలు కూడా ఉన్నాయి అట్లా అనమాట. మనకు వచ్చినైతే ఆ మూడు బాక్స్ ఒకటి, స్టార్టర్ బాక్స్ ఒకటి, యాంటీనా వైర్ ఒకటి, యాంటీనా తర్వాత మనకి ఆ వైర్లు, ఈ మూడు కలిపి రావటం జరిగిందనమాట. ఫిట్టింగ్ ఎలానో ఇప్పుడు చూద్దాం. ఈ స్టార్టర్కి ఇప్పుడు ఇట్లా ఫిట్ చేయటం జరిగిందనమాట. చూసారుగా ఎట్లా ఫిట్ చేసామో. తర్వాత మనం దీన్ని బ్యాక్ సైడ్ యాంటీనా పెట్టామన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ మనకి స్టార్ట్ అయింది. సెల్ ద్వారా మనం ఆన్ ఆఫ్ చేసుకుంటాం కోసం మనం ఒక పరికరం అయితే దాంట్లో ఫిట్ చేయడం జరిగింది. అది మనకి సెల్ ద్వారా ఆపరేటింగ్ చేస్తూ ఉంటాం అనమాట. మనం కంపెనీ అయితే మనం ఎల్టీ కంపెనీ ఇది ఫిట్ చేయడం జరిగింది. అంటే మామూలు కంపెనీలో కూడా చాలా కంపెనీలు ఉన్నాయి దీంట్లో, వాటిలో కూడా చాలా ఫీచర్స్ ఉంటాయి. ఇదైతే మనకి మనం ఫిట్ చేసి టూ డేస్ అయింది. కాకపోతే మనకి ఈ ఆపరేటింగ్ కూడా మంచిగానే అనిపించింది. అంటే ప్రతిసారి మనకి కరెంటు పోయినప్పుడు కరెంటు పవర్ ఆఫ్ అన్నట్టు, తర్వాత పవర్ రాగానే పవర్ వచ్చినట్టుగా మనకి మెసేజ్లు వస్తూ ఉంటాయి. మనం ఇది త్రూ అవుట్ ఇండియా, ఇండియాలో ఎక్కడుండి కూడా ఒక ఫోన్ కాల్ చేసినట్టయితే ఆ ఫోన్ కాల్ ద్వారా మనకి ఈ స్టార్టరు ఆన్ అవుతూ ఉంటుంది అనమాట. మనం ఎప్పుడు కూడా మనం బావి దగ్గర పోయి మోటారు ఆన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇది మనకి ఐదు వేల నుంచి ఏడు వేల దాకా కూడా చాలా కంపెనీలు, వివిధ రకాల కంపెనీలు అమ్ముతూ ఉంటాయి. మనకి ఏదైనా పర్వాలేదు, కొంచెం మంచి కంపెనీ చూసుకొని ఫిట్ చేసుకున్నట్టయితే మనం ఈజీగా ఈ మోటార్ని ఆన్ చేసుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఓన్లీ ఆ సెల్ ద్వారా మనం ఎక్కడున్నా త్రూ అవుట్ ఇండియా అనమాట. త్రూ అవుట్ ఇండియాలో మనం ఎక్కడున్నా మన మోటార్ని మనం ఆన్ చేసుకోవచ్చు. మనకు అది ఎన్ని గంటలు నడిచింది, ఎంతసేపు నడిచింది, ఎన్ని ఎంత టైం నడిచింది అనేది కూడా మనకి ఎప్పటికప్పుడు మెసేజ్ వస్తూ ఉంటుంది. మనం ఒకసారి ఆన్లో ఉందనుకోండి, మనకి కరెంటు పోయి వచ్చినాక కూడా మళ్ళీ మనం ఆన్ చేయాల్సిన అవసరం లేదు. ఆన్ మోడ్లో ఉంది కాబట్టి ఆటోమేటిక్గా అది అందుకుంటుంది. తర్వాత ఆఫ్ మోడ్లో ఉందనుకో, ఆటోమేటిక్గా కరెంటు పోయినా వచ్చినా అది ఆఫ్లో ఉంటుంది. ఇది మనకు అప్పటికప్పుడు మెసేజ్ వస్తూనే ఉంటుంది. కరెంటు పోయినసారి ప్రతిసారి కరెంటు పోయింది మెసేజ్ వస్తుంది. మన మోటార్ ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా మనకి తెలుస్తుంది. తర్వాత మనం ఎంత టైం నడిచింది ప్రతి ఒక్కటి కూడా మనకి ఈ ఫోన్ ద్వారా తెలవటానికి ఆస్కారం ఉందన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది మనకి ఆపరేటింగ్ కూడా మరి అందరికి కూడా చాలా ఈజీగా ఉండే ఆపరేటింగ్ ఉంది, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఫిట్టింగ్ కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు. మామూలుగా జస్ట్ మనం ఆన్ ఆఫ్ స్టార్టరు ఫిట్ చేసుకున్న విధంగానే ఉంటుంది. కొద్దిగా తెలిసిన మెకానిక్ అయితే ఈజీగానే ఫిట్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. దానికి బుక్లెట్ కూడా ఉంటుంది, దాంట్లో చూసుకునైనా మనం ఆపరేటింగ్ చేసుకోవచ్చు. దాంట్లో మనకి ఫస్ట్ అది ఫిట్ చేయగానే మనం మనం ఏ నెంబర్ అయితే మనం రెగ్యులర్గా ఉంటుందో ఆ నెంబర్తో ఫస్ట్ మనం మిస్డ్ కాల్ ఇచ్చినట్టయితే అది మనకి మిస్డ్ అది రిజిస్టర్ అయిపోతుంది అనమాట. మనకి రిజిస్టర్ అయిపోయి ఆ నెంబర్ ఎప్పుడు రెగ్యులర్గా ఉంటుంది. మనం ఆ నెంబర్ ద్వారా ఇంకొక నెంబరు మనం యాడ్ చేసుకోవచ్చు. ఇద్దరు ఆపరేటింగ్ మాత్రం ఈజీగా ఉంటుంది. మరీ ఎక్కువ తక్కువ పెట్టినా కొంచెం ఇబ్బంది అయ్యేటట్టు ఉంది. కానీ నేనైతే ఇద్దరితోని ఇప్పుడు ప్రజ ప్రజెంట్ రెండు నెంబర్తోని ఆపరేటింగ్ చూసి చెక్ చేయడం జరిగింది. చాలా బాగా ఉంది. అంటే ఒకళ్ళు ఆన్ చేసినా కానీ ఇంకొకళ్ళు ఆఫ్ చేయొచ్చు. అట్లా కూడా మనకి కన్వీన్స్ ఉంది. ఎవరైతే ఆన్ చేశారో వాళ్ళే ఆఫ్ చేయాలని లేదు. ఈ ఇద్దరు నెంబర్లో ఎవరైనా ఆన్ చేయొచ్చు, ఎవరైనా ఆఫ్ చేయొచ్చు. అందుకని ఈ రెండు కూడా మంచి స్పెషాలిటీస్ ఉన్నాయి. కాబట్టి అంటే దూరంగా ఉండి, అంటే మనకి ఆ చేనుకు దూరంగా ఉండి రైతులు, వ్యవసాయం చేసే రైతులు ఇది మంచి ఉపయోగకరంగా అయితే ఉంది. వీలైతే ఒకసారి అందరూ కూడా ఫిట్ చేసుకోండి.